Hi friends, welcome to our GafurQuest Jobs channel. ప్రతిరోజు తాజా ఉద్యోగ సమాచారం కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ అయితే చేయండి. అదేవిధంగా వీడియో కానీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీరు లైక్ చేయడం వలన వీడియో ఎక్కువ మంది వద్దకైతే వెళ్తుంది. దీనివలన చాలామంది జాబ్స్ కోసం అయితే సెర్చ్ చేస్తూ ఉంటారు. వారికి ఒక ఇన్ఫర్మేషన్ లభించి సకాలంలో వారి ఇంటర్వ్యూకి వెళ్ళి జాబ్స్ పొందే అవకాశం అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక మన టాపిక్లోకి వెళ్దాం. డిస్క్లైమర్: ఈ వీడియోలో ఇచ్చిన జాబ్ సమాచారం వేరువేరు వాట్సాప్ గ్రూపులు, పేపర్లు మరియు పబ్లిక్ వెబ్సైట్ల నుండి సేకరించబడింది. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషనల్ మరియు ఇన్ఫర్మేషన్ పర్పస్ కోసం మాత్రమే. దయచేసి ఏదైనా ఉద్యోగానికి అప్లై చేసే ముందు తప్పనిసరిగా అధికారిక నోటిఫికేషన్ వెబ్సైట్ చెక్ చేయండి. ఈ వీడియోలోని సమాచారంపై ఆధారపడి జరిగే ఏ సమస్యకు మా ఛానల్ బాధ్యత వహించదు. ఫ్రెండ్స్, తడ మండలం, తిరుపతి డిస్టిక్, మాంబట్టు సెజ్ నందుగల Wheels India Private Limited company నందు హైరింగ్ అయితే చేస్తున్నారు. Qualification ITI, diploma, any degree, అదేవిధంగా బీటెక్ క్వాలిఫికేషన్ వారిని హైరింగ్ అయితే చేస్తున్నారు. జెండర్ ఓన్లీ మేల్ క్యాండిడేట్స్ మాత్రమే తీసుకుంటున్నారు. వయస్సు 18 సంవత్సరాల పైన 26 సంవత్సరాల లోపలైతే ఉండవలెను. షిఫ్ట్ వచ్చేసి 3 షిఫ్ట్లు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. అదేవిధంగా డ్యూటీ అవర్స్ వచ్చేసి 8 అవర్ అయితే ఉంటుంది. అదేవిధంగా 3 షిఫ్ట్లు అయితే కలవు ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్టేషన్ వచ్చేసి తడ అండ్ సూళ్లూరుపేట వరకు బస్సు సౌకర్యం అయితే కలదు. శాలరీ వచ్చేసి 16,000 నుంచి 20,000 వరకు శాలరీ అయితే ఉంటుంది. కాంటాక్ట్ నెంబర్ 9701747094. ఈ యొక్క నెంబర్కి మీ యొక్క రెజ్యూమ్ అయితే సెండ్ చేయండి. కాల్ అయితే వాట్సాప్ కాల్ అయితే చేయండి ఫ్రెండ్స్. నార్మల్ కాల్ అయితే వెళ్ళదు, వాట్సాప్ కాల్ అయితే చేయండి. వాట్సాప్లో మీ యొక్క డీటెయిల్స్ అయితే సెండ్ చేయండి, తప్పకుండా రెస్పాండ్ అయితే అవుతారు. అదేవిధంగా కడప నందు గల ఏఐఎల్ డిక్సన్ కంపెనీ నందు కూడా హైరింగ్ అయితే చేస్తున్నారు. ఆ జాబ్ డీటెయిల్స్ గురించి తెలుసుకుందాం. కడప నందు గల ఏఐఎల్ డిక్సన్ కంపెనీ నందు హైరింగ్ అయితే చేస్తున్నారు. CCTV manufacturing company hiring. Gender male and female ఇద్దరినైతే hiring అయితే చేస్తున్నారు. టోటల్ వేకెన్సీస్ వచ్చేసి 200 వేకెన్సీస్ అయితే కలవు. లొకేషన్ వచ్చేసి YSR EMC Kopparthi, Kadapa, 15 kilometres from Kadapa. Qualification వచ్చేసి 10వ తరగతి, intermediate, degree, ITI, diploma qualification వారిని హైరింగ్ అయితే చేస్తున్నారు. ఇంటర్వ్యూకి తీసుకుని వెళ్ళవలసిన డాక్యుమెంట్స్ వచ్చేసి update Aadhaar card, resume, PAN card, bank passbook, passport size ఫోటోలు ఒక రెండు తీసుకుని ఇంటర్వ్యూకి అయితే వెళ్ళవలెను. బెనిఫిట్స్ వచ్చేసి కంపెనీ ఫ్రీ హాస్టల్ అయితే ప్రొవైడ్ చేస్తూ ఉంది. అది కూడా ఓన్లీ ఫీమేల్ క్యాండిడేట్స్కి మాత్రమే, నాన్ లోకల్ వారికి. అదేవిధంగా ఫ్రీగా యూనిఫామ్, అదేవిధంగా షూ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంది. బస్సు సౌకర్యం కూడా కలదు, 60 కిలోమీటర్స్, 60 కిలోమీటర్ల వరకు. పిఎఫ్, ఈఎస్ఐ కలదు. అటెండెన్స్ బోనస్ 1000 రూపాయలు అయితే లభిస్తుంది. షిఫ్ట్ వచ్చేసి 8 అవర్ అయితే షిఫ్ట్ ఉంటుంది. అదేవిధంగా 4 అవర్ ఓటీ చేసుకునే వాళ్ళకి ఓటీ సదుపాయం కూడా కలదు. శాలరీ వచ్చేసి 8 అవర్కి 13,500, అదేవిధంగా 12 అవర్ కానీ చేసుకుంటే 20,000 శాలరీ అయితే లభిస్తుంది. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 7989988762. ఈ యొక్క నెంబర్కి మీ యొక్క రెజ్యూమ్ అయితే సెండ్ చేయండి. అదేవిధంగా కాల్ అయితే చేయండి ఫ్రెండ్స్, వాట్సాప్ కాల్ అయితే చేయండి, తప్పకుండా రెస్పాండ్ అయితే అవుతారు. ఫ్రెండ్స్, ఇందుకు సంబంధించిన full image and clear image వచ్చేసి నా వాట్సాప్ ఛానల్ అయితే పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు లింక్ అయితే క్రింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చుంటాను, అందులోకి వెళ్ళి ఫాలో చేసుకుని దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్, అదేవిధంగా ఎన్ఎస్ కంపెనీలో కూడా రిక్రూట్మెంట్ అయితే చేస్తున్నారు ఆన్ రోల్లో, దానికి సంబంధించిన ఇమేజ్ కూడా అందులో అయితే పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీ యొక్క షేర్తో జాబ్స్ కోసం సెర్చ్ చేసే వారికి ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుంది. కొత్తగా మన ఛానల్ చూసేవారు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.